నెల్లూరు జిల్లా మైపాడులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టీడీపీ ఆధ్వర్యంలో ఈ ప్రచారం జరిగింది. దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ కోవూరు అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ప్రసన్న కుమార్ రెడ్డి అవినీతి అక్రమాలకు పాల్పడ్డాడని తాను ఎక్కడన్నా నిరూపించేందుకు సాక్ష్యాలతో సహా సిద్ధంగా ఉన్నానని సవాల్ విసిరారు. సమయం తేదీ చెప్పాలని తాను ఎక్కడికైనా వచ్చేందుకు సిద్ధమేనని ఆమె ప్రకటించారు. ఆరు సంవత్సరాలు గెలిచి ఏమి చేశావని ఆమె ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
గత నలభై రోజుల నుంచి నీ అవినీతి చరిత్ర సాక్ష్యాలతో సహా బయట పెడుతున్నాను. ఆరు సార్లు గెలిచాను, ఆరు సార్లు గెలిచాను అంటున్నావు. ఆరు సార్లు ఏ మోసాలు చేసి గెలిచావో నీకే తెలవాలి. నువ్వు సంపాదించిన డబ్బులు ఎత్తి నీ ఇష్టం వచ్చినట్టు హైదరాబాద్ ఇల్లులు కట్టుకొని ఊరేగుతున్నావు. నువ్వు అవినీతి నేను చేయలేదు అని ఒక్క రోజు రా, ఎక్కడికి వస్తావో చెప్పు. చెప్పే కెపాసిటీ ఉందా నీకు? నేను గ్రావెల్ తవ్వలేదు, ఇసుక తీసుకోలేదు అని. మొత్తం అడిగిన వాళ్ళ మీద అంతా కేసులు పెట్టావు. ఒక్కొక్కరి మీద ఎస్సీ ఎస్సీ అట్రాసిటీ కేసులు పెట్టావు. ఈ రోజు కూడా ఓటు వేస్తే, ఓట్లు కన్నా మీరు తెలుగుదేశం పార్టీకి వేస్తే మీ మీద కేసులు పెడతాను, నేను తర్వాత మీ అంతు చూస్తానని మాట్లాడుతున్నావు. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని చూస్తున్నావు. ప్రజలారా, మీ అందరికీ చెప్తున్నా నేను, ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా ప్రసన్న కుమార్ రెడ్డికి భయపడాల్సిన అవసరం లేదు. ఓటు హక్కు మీ సొంతం, అది మీ భవిష్యత్తు, మీ నిర్ణయం. ఆరు సార్లు గెలిచిన ఈ ఎమ్మెల్యే ఒక మహిళను ఎదుర్కోలేక, అవినీతికి అవినీతి చేశావంటే సమాధానం చెప్పలేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి మంచి మహిళని గౌరవించలేని నువ్వు నాయకుడు ఎలా అవుతావు? నువ్వు ఆరు సార్లు గెలిచుండొచ్చు, పన్నెండు సార్లు గెలిచుండొచ్చు, సంస్కారం లేని నువ్వు, ఒక మహిళని నీ నోటికొచ్చినట్టు మాట్లాడే నువ్వు నాయకుడు ఎలా అవుతావు? ప్రజాప్రతినిధి ఎలా అవుతావు? కాబట్టి మీ అందరికీ చెప్తున్నాను, ఇది ఇది రాజకీయం కాదు.
నాకు రాజకీయ ఓనమాలు రావని చెప్తున్నావు. ఏది రాజకీయం? నేను మీకోసం, మీ సేవ కోసం, మీలో ఒకదాన్నై, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీకు సేవ చేయడానికి వచ్చిన దాన్ని నేను కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ, ప్రభాకర్ రెడ్డి గారు అంటే మీకు ఒక నమ్మకం. ఆయన సతీమణిగా నా మీద కూడా అదే నమ్మకంతో ఈ రోజు నా ఎమ్మెల్యే టికెట్ అనౌన్స్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు నాతో కలిసి నడవడానికి తండోపతండాలుగా ఊర్లు ఊర్లే వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశంలో చేరాయి. ఇవన్నీ తట్టుకోలేని ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్రస్ట్రేషన్ తో ఏదేదో మాట్లాడుతున్నాడు. ఆయనకి తోడు విజయసాయి రెడ్డి ఒకడు. ఆయన ఇక్కడ నెల్లూరుకు వచ్చి నెల్లూరుని తీర్చిదిద్ది నెల్లూరుని మొత్తం సుందరమయంగా చేస్తాడండి. అక్కడ వైజాగ్ చేశాడు సుందరమయంగా. అక్కడి నుంచి ఎవరూ తరమలేదు ఆయన, వైఎస్ఆర్సీపీ వాళ్ళే తరిమారు. వాడ నాయకుడే ముందు నువ్వు బయటికి రా వైజాగ్ నుంచి అని చెప్పాడు. అది ఆయన చరిత్ర. కాబట్టి ఆయన నెల్లూరుని తీర్చిదిద్దుతాను అని చెప్పడం హాస్యాస్పదంగా ఉంది. నెల్లూరుని తీర్చిదిద్దాడు. అక్కడ మనకుండే ఈఫ్కోసెస్ ని, షుగర్ ఫ్యాక్టరీని అవకాశం ఇచ్చారంటే ఒక్క నెలలో ఎత్తుకొని వెళ్ళిపోతాడు. కాబట్టి మీకందరికీ చెప్తున్నాను, మీరు ఓటు వేసేటప్పుడు ఆలోచించండి, నిర్ణయించుకోండి. మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇలాంటి నాయకులు మనకు అవసరమా? వాళ్ళు నీతి నిజాయితీ గురించి మాట్లాడే అర్హత వాళ్ళకి ఎవరికైనా ఉందా? ఇద్దరికి వాళ్ళు మొత్తం అవినీతి అవినీతి అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. మీకందరికీ తెలుసు, నేను కోవూరు నియోజకవర్గం నుంచి ఎన్డీఏ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా నెల్లూరు నుంచి పోటీ చేస్తున్నారని మీ అందరికీ తెలుసు. మీరందరూ ఆలోచించి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. నా తమ్ముడు కళ్యాణ్ రెడ్డి పిలుపుతో ఈరోజు ఇన్ని వేల మంది నాకు స్వాగతం పలికారు. మీకందరికీ తెలుసు కళ్యాణ్ రెడ్డి గురించి ఎలాంటి వాడో. గత ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయాల్లోకి ఉన్నప్పటికీ ఎటువంటి మచ్చలేని నాయకుడుగా మీ అందరిలో మిగిలిపోయాడు. అలాంటిది ఇక్కడ మైపాడులో ఉన్న ప్రజలకు, ఇందుకూరుపేటలో మండలంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎటువంటి సాయం కావాలన్నా అందించే ఒక గొప్ప మనసున్న మనిషి, మానవత్వం ఉన్న మనిషి, కుల మతాలకు అతీతంగా మీ అందరికీ ఎవరైతే ఈ తీర ప్రాంతంలో ఉన్నారో ఇందుకూరుపేట మండలంలో ప్రతి ఒక్కడు తన సహకారం తీసుకొని మీరు ఎంతో సంతృప్తిగా ఆయనతో ఉంటారని నాకంతా తెలుసు. కానీ ఈ రోజు ఈ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి మొన్నటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డితో ఉన్నాడు. ఆయన నా దగ్గరికి వస్తున్నాడన్న రోజు కూడా నాతో కలిసి నడుస్తున్నాడని చెప్పి ఇక్కడికి వచ్చి కళ్యాణ్ మీద బురద చల్లిపోయాడు. అతను ఏ రోజైనా ఇన్ని సంవత్సరాలుగా ఒక్క పదవి అడిగాడా? ఒక్క వర్క్ చేశాడా? ఏ ఏది చేస్తే నువ్వు కళ్యాణ్ మీద అవినీతి పరుడని మట్టి తీశాడని ఏదేదో కావాలని ఇక్కడ మాట్లాడేసిపోయాడు, పేపర్లకు ఇచ్చాడు. అతను ప్రసన్న కుమార్ రెడ్డి కళ్యాణ్ లేకపోతే ఇందుకూరుపేట అతనికి ఒక్కరు కూడా అతను వెనకలేరని తెలుసు. కాబట్టి కళ్యాణ్ గురించి ఇవన్నీ మాట్లాడాడు. ఈ వాళ్ళ స్వార్థంతో నా తమ్ముడు కళ్యాణ్ పై బురద చల్లాలని చూశారు. కానీ మీరందరూ మీ మీకందరికీ తెలుసు కళ్యాణ్ ఎటువంటి వాడు. కాబట్టి మీరందరూ రేపు రాబోయే మే పదమూడవ తేదీ ఈ ఇందుకూరుపేట మండలంలో.